బాలార్కప్రభమింద్రనీలజటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాదవిలీన చిత్తపవనం శార్దూలచర్మాంబరం బ్రహ్మజ్ఞై సనకాదిభిః పరివృతం సిద్ధైః సమారాధితం ఆత్రేయం సముపాస్మహే హృది ముదా ధ్యేయం సదా యోగిభిః. జ్ఞానేన రాంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండనమాశ్రితోహం. గరుడ పురాణం, పితృయజ్ఞం అనే విషయాలపైన శ్రీ మహావిష్ణువు యొక్క ఉపదేశం గరుడ పురాణం ద్వారా మనం వింటున్నాం. దాంట్లో గయాశ్రాద్ధం, గయా మాహాత్మ్యం వాటి గురించినటువంటి విశేషాలు. ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏమిటి అంటే, బ్రహ్మగారి యొక్క మానసపుత్రుడు మరీచి అని ఒక మహర్షి ఉండేవారని, యమధర్మరాజు గారి కుమార్తె ఒక ఆమె ధర్మవ్రత అని ఒక ఆవిడ ఉండేదని, వాళ్ళు ఉభయులకి కూడాను వివాహం చేయడం జరిగింది. వాళ్ళకు ఉభయులకి కూడాను నూరుగురు సంతానం కూడా కలిగారు. ప్రస్తుతం వాళ్ళు యమధర్మరాజు గారి ఇంట్లోనే ఉంటున్నారు. ఇది సందర్భం. ఇటువంటి పరిస్థితులలో సాక్షాత్తు బ్రహ్మదేవుడు ఒక రోజున తన కుమారుణ్ణి కోడల్ని చూడాలనే ఉద్దేశంతో యమధర్మరాజు గారి ఇంటికి వచ్చాడు. అంటే కొడుకు కోడలు ఉన్న చోటుకు వచ్చాడు అని దానికి అర్థం అనమాట. ఆ సమయంలో మరీచి అనేటటువంటి ఆయన కొడుకు దర్భలకి, సమిధలకి, పుష్పాలకి, కందమూల ఫలాలకి అరణ్యాల్లోకి వెళ్ళాడు. చాలా శ్రమపడి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆవిడ ఆయనకి సేవ చేస్తోంది. తన భర్త అయినటువంటి మరీచి మహర్షికి ధర్మవ్రత సేవ చేస్తోంది. ఆయనకి కొంచెం నిద్ర కూడా వచ్చింది, నిద్రపోయినాడు. ఈ సందర్భంలో యమధర్మరాజు గారి ఇంట్లోకి మామగారు అయినటువంటి బ్రహ్మదేవుడు వచ్చాడు. సరే, అయ్యో మామగారు వచ్చారు కదా అని ఈవిడ ఎదురేగి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి గౌరవించి ఆసనం ఇచ్చి కూర్చోబెట్టింది.
ప్రస్తుతం భర్త నిద్రలో ఉన్నాడు కదా అని ఉద్దేశంతో ఈవిడ తన మామగారికి గౌరవాదులన్నీ చేయటం కోసమని ఆవిడ పూనుకుని యోగక్షేమాలు చేస్తోంది. ఈ కొద్దిసేపటికల్లా ఆ మరీచి మహర్షి లేచాడు. తన భార్య కనపడలేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియలేదు. వెంటనే శాపం పెట్టేశాడు. శిలాభవ అన్నాడంతే, నువ్వు రాయి పోవుగాక అన్నాడు. అరే అదేమిటి అసలు, ఆవిడ ఎక్కడుందో, ఎందుకు వెళ్ళిందో, ఏమిటో అర్థంగా తెలుసుకోకర్లా. మరి దీనికి కారణాలు ఏమిటో, మహాత్ముల యొక్క క్రోధం కానీ, మహాత్ముల యొక్క శాపం కానీ, మహాత్ముల యొక్క సంకల్పాలు కానీ అనేక ప్రయోజనాలతో ఉంటాయని శాస్త్రాల్లో ఉంది. వాళ్ళకి కలిగినటువంటి క్రోధం కూడాను లోకక్షేమం కోసం అవుతుందని ఇలాంటివన్నీ చాలా చోట్ల ఉన్నాయి. మరి ఇక్కడ చూసినట్లయితే అంత మహాతపస్సంపన్నుడు, బ్రహ్మ మానసపుత్రుడు, అలాంటి వాడు ఇంత స్వల్పమైనటువంటి విషయానికి ఆవిడ పిలిస్తే వస్తుంది, మాట్లాడుతుంది, చెబుతుంది, ఈ లోపలే శాపం పెట్టేయాలా? పెట్టేశాడు. తరువాత ఆవిడ వచ్చింది. వచ్చినప్పుడు చెప్పింది, మీరు ఏమిటి ఇంత కంగారు పడుతున్నారు, మీరు నిద్రపోతున్నారు కదా అని ఉద్దేశ్యంతో మీ నాన్నగారు వస్తే నేను గౌరవించాను, మీరు మాత్రం మెలకుగా ఉంటే నాన్నగారు వస్తే గౌరవించరా? మీరు నిద్రపోతున్నారు కాబట్టి మీ బాధ్యతను నేను వహించి మీ బదులు కూడా గౌరవించడం నేను తీసుకున్నాను, నేను గౌరవించాను. అంత మాత్రం చేత మీరు మీ కర్తవ్యాన్ని నేను నిర్వహిస్తున్నా. అది వస్తుతః ప్రధానంగా కుమారుడు తండ్రి వచ్చినప్పుడు కుమారుడు చేయవలసిన గౌరవం అది. కోడలు కూడా చేయవలసినటువంటి గౌరవం ఉంటుంది ఉంటుంది కానీ లేదని నేను అన్నాను. ముందు ప్రధానమైనది మీరు, మీ నాన్న, మీరు గౌరవించాలి. మీరు నిద్రపోతున్నారు కదా అనే ఉద్దేశంతో మీకు ప్రతినిధిగా నేను వెళ్ళి గౌరవించాను. ఈ లోపలే మీరు నన్ను ఇలా శాపం పెట్టడం అనేది ఎంతవరకు సముచితము అని అడిగింది ఆవిడ. అదోషాహం యతశ్శప్తా తస్మాత్ శాపం దదామి తే త్వంచ శాపం మహాదేవా తు భర్త ప్రాప్స్యస్య సంశయం. మహాత్మా మరీచి మహర్షి, అకారణంగా నాలో ఏ రకమైనటువంటి దోషం లేనప్పుడు కూడా నేను మీ నా తండ్రి గారికే గౌరవించడం కోసం వెళ్ళాను అన్న సంగతి చెబుతూనే ఉన్నాను కదా.
ఆ విషయంలో మీరు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడి నాన్న ఎప్పుడు వచ్చావు ఏమిటి అని అవన్నీ పో అవన్నీ చేయకపోగా అమాంతంగా ఈవిడికి శాపం పెట్టాడు. ఆవిడంది, మీరు అకారణంగా శాపం పెట్టారు నన్ను, నేను మళ్ళీ తిరిగి శాపం పెడుతున్నా మిమ్మల్ని అంది. సామర్థ్యం అంటే తపస్సంపన్నులు వాళ్ళు, వేల సంవత్సరాలు తపస్సు చేసింది ఆవిడ. మరి అయితే సాక్షాత్తుగా భర్తకి శాపం పెట్టకూడదు కాబట్టి ఆవిడేం చేసిందంటే మెలికి పెట్టింది, ఒక మెలికి. నిన్ను ఒకానొక సందర్భంగా శంకరుడు శాపం పెడతాడు అని చెప్పింది ఆవిడ. ఇంకా పతివ్రత వాక్యం అంటే ఇది ఇంకా తిరుగులేని మాట. ఆవిడేమో శిలైపోవాలా, భర్త శాపం పెట్టాడు మహర్షి తప్పదు. ఆవిడేమో ఆయన శాపం పెట్టింది, ఆయన కూడా ఒకానొకప్పుడు శంకరుడు శాపానికి గురి కాక తప్పదు. ఇది పరిస్థితి అండి. ఏం బాగుంది చెప్పండి, ఇది ఏమైనా సరసంగా ఉందంటారా? మరి చూడకపోతే ఒక్కొక్కళ్ళు మరి బ్రహ్మవేత్త అయినటువంటి యమధర్మరాజు గారి కుమార్తె, సృష్టికర్త యొక్క కుమారుడు మరీచి, ఇదిగో వీళ్ళ దాంపత్యం ఇలా ఉంది పరిస్థితి. ఏం చెప్పమంటారు? సరే, దృష్ట్వాశాపా శప్తో ఇది ఇలా ఉంటూ ఉండగా సరే ఈవిడ శలైపోయింది, అయిపోయింది. ఈయన ఆ తర్వాత భార్య లేదు, ఏం చేస్తాడు? ఎక్కడో అరణ్యాల్లో కందమూల ఫలాలు తినటం కోసం అక్కడ ఇక్కడ తిరుగుతున్నాడు. దిక్కుమొక్కు లేని పరిస్థితి. అహంకరిస్తే జరిగేది ఇదేనండి. అందుకోసమని తరువాత ఒక రోజున అరణ్యాల్లో సంచరిస్తున్నాడు మరీచి మహర్షి. అక్కడ పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్నారండి. ఆహా, కైలాసవాసి శంకరుడు. ఈ మహర్షి రావడం అనేటటువంటిది అక్కడికి తటస్థపడింది. సందర్భము సమయము అన్నీ కూడా మనం గ్రహించాలి. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఎక్కడికి వెడుతున్నాం, సమయం ఏమిటి, ఏ సమయంలో పెడుతున్నాం, సందర్భం ఏమిటి, ఆలోచన ఉండొద్దు. పైగా నువ్వేం తక్కువ వాడివా, బ్రహ్మమానసపుత్రుడివి. ఇది వాళ్ళ పార్వతీ పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఏకాంత భంగాన్ని కలగజేసేది అయింది ఆయన రాక. దృష్ట్వాసప్తో మహేశేన యస్మాత్ సుఖవిఘాతక దుఃఖీ భవేతి. ఆయన వెంటనే ఆయన కూడా శాపం పెట్టాడు. మా ఏకాంతానికి నువ్వు భంగం కలగజేశావు కాబట్టి నువ్వు దుఃఖామ దుఃఖాన్ని పొందుగాక అని శాపం పెట్టాడు ఆయన.
అంటే ఇది కూడా మరి ఆయన కూడా ఏ ఆలోచన లేకుండా ఇలా చేస్తాడా? దయామయుడు శంకరుడు. కానీ పతివ్రత యొక్క ఆజ్ఞ అలా ఉంది, అది పరిపాలించవలసింది ఎవ్వరు తప్పించడానికి ఎవరి వల్ల కాదది. దాన్ని అనుసరించి అనువర్తనం, దాన్ని పాపం ఆయన పరిపాలించటమే శంకరుడు కర్తవ్యం. కానీ స్వబుద్ధితో ద్వేష దృష్టితో మరీచి మహర్షిని శాపం పెట్టినట్టు కాదు. అంటే ఇప్పుడు చూడండి, శాపం పెడుతున్నాడంటే అవతల వాడి దగ్గర అపరాధం ఉండాలి కదా, తగిన అపరాధం ఉండాలి. అపరాధ అపరాధం అంటే ఏదో ఎత్కించేది అపరాధం కాదు. అలాంటిది పెద్దగా కనపట్టం లేదు. అయినా శాపం పెట్టాడు అంటే మహా శంకరుడు అసలు సహజంగా ఆయన శాపాలు అలా పెట్టరు. శాపాలు లేకుండా చేస్తాడు, వరాలు ఇస్తాడు, కానీ శాపాలు పెట్టడం అనేది తక్కువ. ఏదో మరీ చెప్పలేం. అలాంటి పరిస్థితులలో మరి ఇక్కడ ఎందుకు శాపం పెట్టాడు అంటే, భార్య ఇంతకుముందే శాపం ఈయన మీద పెట్టి ఉంది. ఆ పెట్టిన శాపాన్ని అమలుపరిచాడు ఈయన. లేకపోతే ఆ పతివ్రత యొక్క వాక్యం వ్యర్థమైపోతుంది. పతివ్రత చాలా గొప్పది కదా, అందువలన ఆయన శాపం పెట్టాడండి. సరే, ఏం చేసేది లేదు. తపస్సు శాపగ్రస్తులైన వాళ్ళు చేసిన వారు ఏమిటంటే తపస్సే మా శరణ్యం. వాళ్ళేమిటండి ఎవరికైనాను. మనుగారు ఏమన్నారు మనుస్మృతిలో? యద్దుష్కరం యద్దురాపం యద్దుర్గం యచ్చ దుస్తరం సర్వంతు తపసా సాధ్యం తపోహి దురతిక్రమం అన్నాడంతే. తపస్సు చేయడమే మార్గం, మరో మార్గం ఏం లేదు దీంట్లో. అటు మరీచి మహర్షి తపస్సు చేయక తప్పదు, ఇటు మరి శిలారూపంలో ఉన్నటువంటి ధర్మవ్రత కూడాను తపస్సు చేయక తప్పదు. శిల అంటే జ్ఞాపకం వస్తుంది, రామాయణం జ్ఞాపకం రాకుండా ఎలా ఉంటుందండి. గౌతమ మహర్షి ధర్మపత్ని మహాతల్లి అహల్య, మహర్షి శిలాభవాన్ని శాపం పెట్టాడు. ఆవిడ శిలారూపంగా నిలిచిపోయింది. వాయుభక్ష నిరాహార, అబ్బా దిక్కులేని పరిస్థితుల్లో ఎండ వాన గాలి ఏమీ లేకుండా అలా నిలిచిపోయింది. ప్రాధేయపడితే సాక్షాత్ అవతార పురుషుడు శ్రీ మహావిష్ణువు అవతరిస్తారు. ఆయన పాదధూళి వలన నీకు మళ్ళీ మామూలు పరిస్థితి వస్తుంది అని చెప్పారు రామాయణంలో కథావృత్తాంతం. ప్రభువు విశ్వామిత్ర యాగ సంరక్షణ చేసి, విశ్వామిత్రుడు యొక్క గురువు అండి, గురువు యొక్క ఆజ్ఞా ప్రకారము రామా మిథిలానగరంలో జనక మహారాజు గారు యజ్ఞం చేస్తున్నారు, ఆ యజ్ఞానికి వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది, మీరు కూడా వస్తే బాగుంటుంది అని తీసుకువెళ్ళాడండి. మార్గమధ్యంలో అనేక వృత్తాంతాలు చెబుతూ ఉంటూ ఉంటాడు. అవన్నీ కూడాను పరమాత్మకు తెలుసు.
తనకి సంబంధించినటువంటి అవతారాంతరాల్లో ఇతర అవతారాల్లో జరిగిన కథావృత్తాంతాలన్నీ చెబుతూ ఉంటూ ఉంటాడు. ప్రస్తుతం మానవ జన్మలో ఉన్నట్టుగా నటించాలి కాబట్టి ఆహా అలాగా అలాగా అంటూ ఉంటారు. చివరికి ఆ అహల్యాశాప వృత్తాంతం కూడా జరుగుతుంది. ఆవిడ శిలారూపంలోంచి మామూలు పరిస్థితిలోకి వచ్చేస్తుంది. ఇదంతా ఎవరు చెబుతున్నారు తెలుసా? శతానందులు వారు, అనగా జనక మహారాజు గారి పురోహితుడు. మా అమ్మ మా నాన్న మళ్ళీ యథాప్రకారంగా ఉన్నారా, వాళ్ళ అబ్బాయి అహల్య గౌతమ మహర్షి కుమారుడు అనమాట ఆయన. మళ్ళీ మా అమ్మ మా నాన్న యథాప్రకారంగా ఉన్నారా, రాముడికి పూజ చేశారా అని అడుగుతాడు విశ్వామిత్ర మహర్షితో. అదిగో అది గుర్తొచ్చింది నాకు. అందువలన శిలాభవ అన్నాడు. అంటే ఆవిడ తపస్సు చేయడం ప్రారంభించింది. ఆవిడ తపస్సు ఎలా ఉందో తెలిసినా అసలు ఎప్పుడు చాలా కాలంగా తపస్సు చేస్తూనే ఉంది. తండ్రే చెప్పాడు, అమ్మాయి నా వల్ల కావటం లేదు నీకు పెళ్లి చేయటం, నువ్వు తపస్సు చేయటం బెటరు, ఇంకా మార్గాంతరం లేదు అని చెబితే అప్పుడే మొదలెట్టింది ఆవిడ. ఆవిడకి అలవాటే. ఆవిడ ఏం చేసిందంటే గార్హపత్యాగ్నిలో ఉండి ఆ అగ్నిలో ప్రవేశించి తపస్సు చేస్తోంది. కుమార సంభవంలో మహాకవి కాళిదాస్ చెప్పాడు, శుచూ చతుర్ణం జ్వలతం హవిర్భుజం శుచిస్మితా మధ్యగత సుమధ్యమా అన్నాడండి మహర్షి మహా మహాకవి కాళిదాసు. ఆవిడ పరమేశ్వరుడి కోసం తపస్సు చేస్తోంది. పంచాగ్ని విద్య అంటే అగ్నిలో మధ్యలో ఉంది ఆవిడ, భగభగా వెలుగుతున్న మధ్యలో. ఓ పక్క నుంచి సూర్యభగవానుడు వేసవికాలం మండిపోతున్నాడు. ఆ మధ్యలో ఆ ఎండల్లో ఆ తపస్సు చేస్తూ శుచిస్మిత అన్నాడు కాళిదాసు. నవ్వుతూనే ఉందిట ఆవిడ. ఇంత కష్టంలో ఉన్న శ్రమ అనిపించుకోవటం లేదు ఆవిడ. శుచౌ చతుర్ణంజ్వలతాం హవిర్భుజాం శుచిస్మిత మధ్యగత సుమధ్యమా. ఆవిడ అలాగా తీవ్రమైన ఘోరమైనటువంటి తపస్సు చేసింది అని ఆహారం లేకుండాను, ఆ నీళ్లు తాగి ఆకులు కూడా తినకుండా తపస్సు చేసింది తల్లి శంకరుడి కోసం అని మహాకవి కాళిదాస్ చెప్పారు. అలా ఇక్కడ కూడా గార్హపత్యాగ్నిలో నిలిచి శిలారూపంతో ఉన్నటువంటి ధర్మవ్రత యమధర్మరాజు గారి కుమార్తె, మరీచి మహర్షి భార్య తపస్సు చేస్తూ దుష్కరమైన తపస్సు, మామూలు తపస్సు కాదు. ఇంద్రాది దేవతలందరూ గడగడలాడిపోతున్నారే, అయినా ఏమిటో తెలియటం లేదు, లోకాలన్నీ అంటుకుపోతున్నాయి, ఎవరో తపస్సు చేస్తున్నారు అని అందరూ కూడాను బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. మహాత్మా ఏమిటో తెలియటం లేదు. వాళ్ళందరూ కూడాను మళ్ళీ పాల సముద్రం దగ్గరికి వెళ్ళారు. మళ్ళీ మామూలు సహస్రశీరుష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స్వభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుషసూక్తం పారాయణ. అప్పుడు శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరిస్తారు.
అప్పుడు ఈ లోకాలన్నీ అంటుకుపోతున్నాయి, ఎవరో తపస్సు చేస్తున్నారు మహాత్మా, రక్షించవలసిందిగా మిమ్మల్ని మేము ప్రార్థిస్తున్నాం అని ప్రార్థించారు. అయితే అప్పుడు మరి అట్లాగే వెళ్ళండి అయ్యా, ఆవిడ కోరిక ఏమిటో, ఎందుకు చేస్తుందో ఏమిటో కనుక్కోండి. కాదండి, ఆవిడ పంచాగ్నిలో గార్హపత్యాగ్నిలో ఉండి ప్రవేశించి తపస్సు చేస్తుందండి, పతివ్రత, ఆవిడ యొక్క తపస్సు చాలా భయంకరమైనటువంటిది అని అన్నారండి. వెళ్ళారు వీళ్ళందరూ కూడాను, ఆవిడని అడిగారు. అందరూ వెళ్ళారు, దేవతలందరూ వెళ్ళారు. విష్ణునా ప్రార్థిత సతీ బ్రహ్మదేవ విష్ణు మహా మహావిష్ణువు కూడా వెళ్ళాడండి. అమ్మా తల్లి, ఎవరు నువ్వు, ఎందుకు తపస్సు చేస్తున్నావో తెలియదమ్మా, నీ కోరిక ఏమిటో చెప్పు తల్లి అని ఆవిడ ఆవిడ్ని సవినయంగా ప్రార్థించాడు విష్ణుమూర్తి అంతటి వాడు. ఆవిడ అన్నారు, మహాప్రభు, మరీచి మహర్షి నా భర్త, ఆయన నన్ను నాకు శాపం పెట్టాడు, నేను శిలారూపమైపోయినాను, ఆయన శాపాన్ని లేకుండా మీరు దాన్ని పోగొట్టండి అని అడిగింది ఆవిడ. అడిగితే వాళ్ళన్నారు, అమ్మా నువ్వు అడిగినటువంటి వరం చాలా కష్టమమ్మా, అది ఆయన శాపాన్ని తిరస్కరించడం మా వల్ల కాదమ్మా. ఓ బ్రహ్మవేత్త, బ్రహ్మగారి మానసపుత్రుడు, మహర్షి, ఆయన శాపం పెడితే దాన్ని తిరస్కరించడానికి మా వల్ల ఏమవుతుందమ్మా అంటే విష్ణుమూర్తి అంతటి వాడు కూడా మహర్షి శాపాన్ని తిరస్కరించలేక భయపడుతూ ఆవిడతో ఇలా మాట్లాడాడు. తల్లి, నువ్వు ఓ పని చేయి, నువ్వు ఇంకేదైనా వరాలు కోరుకో, నీ ఏది ఇవ్వమంటే అది ఇస్తాం, అంతేగాని నీకు నీ భర్త పెట్టినటువంటి శాపాన్ని దాన్ని పోగొట్టమని కోరటం అనేది మాత్రం సాధ్యం కాని పని, మేం చేయలేము అది అని వాళ్ళు తేల్చి చెప్పేశారు. ఎందుకుంచి ముసుగులో గుద్దులాటెందుకు, తేల్చి చెప్పారు. అప్పుడు ఆవిడ ఏమన్నారంటే, ఓ పని చేస్తాను అయితే, నేను మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, ఈ బ్రహ్మాండాలలో నాకంటే పవిత్రమైన వాళ్ళు ఎవరు ఉండకూడదని అంది ఒకటే మాట. ఈ ధోరణి ఇదివరకు గయాసురుడు కూడా ఇదే మోడల్లో మాట్లాడాడు. ప్రపంచకంలో ఉన్న పవిత్రమైనటువంటి వస్తువులలో కల్లా నేనే పవిత్రంగా ఉండాలి అన్నాడు. అలాగే ఈవిడ కూడా మొదలెట్టింది ఇప్పుడు, సమ బ్రహ్మాండములలో నాకంటే పవిత్రురాలు ఎవరు ఉండకూడదు, నదములు నదీలు గంగాది సర్వతీర్థాలు మరి అందరికంటే కూడా నేనే పవిత్రురాలిని, మహర్షుల కంటే దేవతల కంటే. అబ్బో, త్రైలోక్యయాని తీర్థాని గంగాద్యాని, ముల్లోకాలలో ఏ తీర్థాలుంటాయో కురుక్షేత్రం, హరిక్షేత్రం, హరక్షేత్రం, కాశీ, గయా, ఆహా ఈ ఏమి క్షేత్రాలండి ఇవి. గంగా నది, సరస్వతి, యమున, అబ్బా చంద్రభాగ, అరే అసలు ఏమిటా పేర్లు? వాటన్నింటికంటే నేనే పవిత్రమవ్వాలి, సమస్త దేవతల కంటే కూడా నేనే పవిత్రురాలు కావాలి. నక్షత్రాన్ని గ్రహాశ్చ సర్వే మునయశ్చ, లోకంలో అనేక గ్రహాలున్నాయి, ఆ గ్రహ నవగ్రహాలు, సమస్తమైనటువంటి నక్షత్రాలు, అన్నింటికంటే కూడా నేను పవిత్రమైనటువంటిది. వాటిని దర్శిస్తే చాలు పో పవి పాపాలు పోతాయని చెబుతాం కదా మనం. అలాంటి వాటికంటే మేము గొప్ప గొప్పవాడినిగా గొప్పదానిగా నేను ఉండాలి. అంతటితో ఆగలేదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరాశ్చ పంచాగ్నులు, అందరికంటే నేనే గొప్పదాన్ని కావాలంది ఆవిడ. ఇది ఎక్కడ గొడవండి బాబు. పంచక్రోశం గయా శిరః, పంచక్రోశ పరిమితమైనటువంటి దేశంలో, ఈ దేశంలో ఈ గయాలో పంచక్రోశం ఐదు క్రోసుల దూరం విశాలమైనటువంటి ఈ నగరం, ఈ ఈ క్షేత్రంలో శిలారూపంగా ఉన్నటువంటి నాయందు సమస్తమైనటువంటి దేవతలు నాయందే ఉండాలి, అవ్యక్తంగా ఉండాలి, ఎవరికీ కనపడకుండా. అంటే నన్ను చూసినట్లయితే సమస్త దేవతల్ని చూసినట్టే వాళ్ళు. వ్యక్త అవ్యక్త రూపే భూమ్యాం మూర్త రూపేణ వా తిష్టంతు, భూమిలో అంతటా కూడాను శిలలో మూర్తి రూపాన్ని దాల్చి దేవతలందరూ ఉండాలి. ఇప్పటి వరకు కూడాను శిలలే మూర్తి రూపంతో తాల్చి ఉన్నాయి ప్రపంచంలో. మీరు వైకుంఠ మీరు తిరుపతి వెళ్ళండి, ఒక శిలే వెంకటేశ్వర స్వామి. అలాగా మరొక నరసింహస్వామి క్షేత్రానికి వెళ్ళాం, ఒక శిల. అన్ని చోట్ల అంతేనండి బాబు. అలా ఉండుగాకానంది. మాం శిలారూపిణి దృష్ట్వా, మరొక మాట కూడాను, దేవతలారా శిలారూపంతో ఉన్న నన్ను చూస్తే చాలు, నన్ను తాకితే చాలు, అందరూ కూడాను పరమ పరమ పవిత్రులైపోవాల్సింది ఒకటే మాట. మయి శ్రాద్ధే పిండాన్ యః సమర్పయతి, ఎవడైతే నా దగ్గరకు వచ్చి ఈ శిల మీద పిండాలు పిండ ప్రదానం చేస్తాడో గయలో, అలాంటి వాడు బ్రహ్మలోకంలో ఉంటాడయ్యా. మయితి స్థిత్వా పితృరూపీ జనార్దన, ఈ జనార్దనుడు ఉన్నాడే ఈ మహాత్ముడు విష్ణుమూర్తి, పితృదేవతాస్వరూపుడై ఆది గదాధరుడై పితృదేవత పితృరూపీ జనార్దన ప్రియతాం అని మనం ప్రార్థిస్తూ ఉంటాం శ్రాద్ధంలో. ఈ మహాత్ముడు నా యందు ఉండాలి ఇక్కడ.
నా దగ్గర కనుక ఎవరైతే పిండం ఇస్తారో వాళ్ళ వంశంలో వెయ్యి మంది ప్రాచీనులు ఎవరుంటారో అందరూ కూడా ఉద్ధరింపబడవలసిందే. నరకలోకంలో ఎవరూ ఉండకూడదు, ఇంకా అందరూ విష్ణులోకంలోకి వెళ్ళిపోవాల్సిందే. ఇదిగో ఒక్క మాట చెబుతాను వినండి. ఎంతవరకు ఈ బ్రహ్మాండములు ఉంటాయో అంతవరకు కూడాను ఈ గయలో నేను శిలారూపంలో ఉంటా. నాయందు ఎవరైతే పాదం ఉంచుతారో దేవతలు మొత్తలు అందరూ కూడా నాయందే ఉండాలి అందరూ కూడాను అని ఆవిడ ప్రార్థించారు. అంతటితో ఆగటం లేదండి బాబు. ఇంకా మీరు చేసే జప హోమ తపస్సులు అవన్నీ కూడాను నాయందు నన్ను దర్శించినంత మాత్రం చేత, నాయందు పిండ ప్రదానం చేసినంత మాత్రం చేత, నన్ను స్పృశించినంత మాత్రం చేత మీ చేసే పుణ్యాలన్నీ కూడా సఫలమగుగాక. ప్రపంచంలో ఏ మానవులు ఎవరు భక్తి శ్రద్ధలతో నన్ను ఆరాధిస్తారో అలాంటి వారి తపస్సులు పుణ్యాలు అన్నీ కూడా ఫలిస్తాయి అని ధర్మవ్రత అరే రే ఏం కోరికలు కోరిందండి ఆవిడ. ఇవన్నీ అడిగిందండి. అసలు అంతకంటే మొట్టమొదట్లో అడిగినటువంటి కోరికేమో దుర్భరం, నా భర్త శాపాన్ని విరమింపచేయండి, అది మా వల్ల కాదు అని చెప్పేశారు వీళ్ళు. అయితే ఇప్పుడు నేను అడిగినవన్నీ కూడా మీరు ఇవ్వండి, లేకపోతే సరే అట్లాగే అన్నారు. ఇంకా ఇంతకంటే మార్గం కుదరలేదు. మా తల్లి అలాగే ఇస్తామని చెప్పి అంతర్ధానమైపోయినారండి. చూడండి, గయాసురుడే అసలు ఈ రకమైనటువంటి కోరికలు కోరాడు అని మొట్టమొదట్లో గయాక్షేత్రంలో మనం చెప్పుకున్నాం. మళ్ళీ ఇప్పుడు శిలారూపంతో ఉన్నటువంటి ధర్మవ్రత, అబ్బా ఆవిడ కూడా ఈ రకంగా కోరింది. అసలే తీపి, పంచదార, దాంట్లో చెరుకు రసం, దాంట్లో ఇంకా తేనె, అరే ఇంకా తీపి ఎక్కిపోదండి. అలా ఉంది గయాక్షేత్రం. రాను రాను ఇంకా మహిమ పెరిగిపోతోంది గయాక్షేత్రం మహిమ. ఏమోయ్ గరుడా, విష్ణుమూర్తి మాట్లాడుతున్నారు. కాంక్షంతి పితరః పుత్రాను నరకాద్భయభీరవ గయాం యాస్యతి యః పుత్రో నహ సస్త్రాత భవిష్యతి. అసలు అంటాటండి, ప్రపంచంలో మానవులందరూ కూడాను కుమారుడు కుమారుడు కావాలి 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 అని కోరుకుంటూ ఉంటారు. ఏమయ్యా ఎందుకు అంత నీకు ఏమైనా పిల్లల మీద ప్రేమ, సంతానం పట్ల పిచ్చా, ఏమిటయ్యా అలా కోరుకుంటున్నావు అని అంటే అది కాదండి బాబు, ఏం లేదు, పున్నామ నరకం అని ఒకటి ఉందిటండి, ఎక్కడో తెలియదు.
పిల్లలు లేకపోతే ఆ నరకంలో పడిపోతారటండి. ఆ నరకంలో ఉండే బాధలు కొంతమంది ఏవో చెప్పారండి, అది వినటానికే భయంగా ఉన్నాయండి. ఆ నరకం నుండి మేము బయటపడాలి అంటే సంతానం ఉంటే కానీ జరగదండి, అందుకోసం కోరుతున్నాం అన్నట్టు. గయాం యాసిది ఎందుకోసం అంటే కేవలం వాడు పున్నామ నరకం నుండి రక్షిస్తాడని అంత మాత్రమే కోరిక కాదు, మరో కోరిక ఏమిటి తెలుసా? వాడు గయకు వెళ్ళి పిండ ప్రదానం చేస్తాడనే ఆశతో పిల్ల పిల్లలు కావాలి, పిల్లలు కావాలి, కుమారుడు కావాలి, కుమారుడు కావాలి అని అందుకోసం కోరుతున్నామయ్యా. గయాం యాసిది యః పుత్రో నహ సహ త్రాతా భవిష్యతి, వాడే మమ్మల్ని రక్షిస్తాడండి, అందుకోసం మేము కోరుతున్నాము అని అన్నట్టండి. పుత్రుడు కానీ పౌత్రుడు కానీ వాడి దౌహిత్రుడు కానీ ఇంకా బంధువులు కానీ ఎవరైనా సరే విశ్వాసంతో ఎవరైతే గయాశ్రాద్ధం చేస్తారో అలాంటి వాడి యొక్క వంశీయులు పితృ పితామహాదులందరూ కూడాను నరకలోకంలో ఉండే అవకాశం లేదు. ఇంకా దిగు ఇక్కడి నుంచి వెళ్ళిపో, మీ మీ వంశీయుడు గయలో శ్రాద్ధం పెట్టాడయ్యా, మీరందరూ ఉత్తమలోకంలోకి వెళ్ళిపోండి అని పంపించేస్తారు నరకలోకంలోంచి. తెలియలా. అందువలన గయాశ్రాద్ధం అనేటటువంటిది ఎందుకని ఇంత మహిమ కలదో అని చెబుతున్నామో చూశారా? గయాసురుడు కోరిన వరాలు అసలు ఆ విధానం అంతా విన్నారుగా. వాడి తలకాయ మీద మహావిష్ణువు గద పుచ్చుకుని ఆది గద, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, లక్ష్మీ సరస్వతి పార్వతీదేవులు, ఇంకా మొత్తం గణపతి విశ్ సుబ్రహ్మణ్యేశ్వరుడు అందరూ ఒకటి. రెండు, యమధర్మరాజు గారు కుమార్తె అయినటువంటి శిల, ఆవిడ కోరికన కోరికల ప్రకారంగా మొత్తం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మొత్తం అందరూ కూడా ఇక్కడే ఉండాలంది. గయాసురుడు ఒక మాట అన్నాడు, నా దగ్గర కనుక హాజరులో ఏ ఒక్క దేవతన్నా ఇక్కడ లేరు, మరో చోటు ఉంటాడు, ఇక్కడికి రావటం లేదు అని కనుక నాకు వార్త వచ్చింది అంటే ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతాను. అంచేత ఎక్కడన్నా ఉన్నాడు అంటే ఇక్కడ ఉండవలసిందే, ఇక్కడ లేడు అంటే ఎక్కడ ఉండకూడదు. అది నా పట్టుదల, కుదరదు లేకపోతే అన్నాడు. మహాప్రభు అలాగే ఒప్పుకుంటున్నాం అన్నారు అందరూ. బ్రహ్మాది దేవతలందరూ ఇచ్చిన వరాలు అది. అట్లాగే శిలారూపంతో ఉన్నటువంటి ఆ యమధర్మరాజు గారి కుమార్తె ధర్మవ్రత, బ్రహ్మగారి కోడలు, మరీచి మహర్షి యొక్క భార్య. అబ్బా ఏం పవిత్రత అండి ఇది. ఇలాంటివన్నీ దాంట్లో ఉన్నాయి కనుక ఇంకా అంతకంటే మహాక్షేత్రం మనం ఏం చూస్తామండి? అక్కడ దిబ్బలన్నీ కూడాను అలా ఏర్పడిపోయినాయంటే దాని కారణాలు కూడా చెప్పాను కదా.
ఆ బ్రాహ్మణోత్తములు చేసినటువంటి తప్పుడు పనులు అని ఈ రకంగా మనం వింటున్నాం. ఇంకా మహావిష్ణువు చెబుతారు గయా మహిమని గురించి. రాబోయే ఎపిసోడ్లో మనం విందాం. స్వస్తి.